Hi friends and bachelor తమ్ముళ్ళు, పాతకాలంలో మొదటగా చేసుకునే గుత్తి వంకాయ కూరని చేసి చూపిస్తాను. నాలుగే నాలుగు ప్రొసీజర్లో ఈజీగా చేసుకోవచ్చు. అదేంటో చూసేయండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వంకాయలను కట్ చేసుకొని వేసుకున్నాను. నాకు మొత్తం గుత్తి వంకాయలు దొరకలేదు, సో నేను కొన్ని అవి కొన్ని ఇవి చేసు వేసుకుని ఫ్రై చేసుకున్నాను. అవి ఫ్రై అయ్యే లోపల రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక అంగుళం అల్లం ముక్క తీసుకున్నాను. అల్లం ముక్కని చిన్నగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక కరివేపాకు రెమ్మ, ఒక పది వెల్లుల్లి రెమ్మలు, పెద్దవైతే ఎనిమిది సరిపోతాయి, వేసుకొని ఒక మిక్సీ జార్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే వెల్లుల్లి, కొన్ని పల్లీలు, కొన్ని ధనియాలు, గసగసాలు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. ఒక అరంగుళం దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కని హాఫ్ ఉల్లిపాయ ముక్కని వేసుకున్నాను. పచ్చి కొబ్బరి ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలానే మూడు స్కిప్ చేయొద్దు, పల్లీలు కానీ కొబ్బరి చెక్క కానీ గసగసాలు కానీ మూడింట్లో ఏ ఒక్కటి లేకపోయినా ప్రాబ్లం లేదు. వాటిని కొంచెం కొంచెం ఆనియన్స్ వేసి వాటర్ పోయకుండా మెత్తగా పేస్ట్లా చేసుకోండి. ఈ లోపల చూడండి వంకాయలు ఫ్రై అయిపోయినాయి. వంకాయలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. మసాలా వేగాలి కదా మనం రెడీ చేసుకున్న మసాలా. సో ఆయిల్ వేడైన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేసాను. అది కొంచెం వేగిన తర్వాత పేస్ట్ చేసుకున్న మసాలాను కూడా వేసేసుకున్నాను. ఇందులో ఇది ఆయిల్ మొత్తం బయటకు వదిలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే అందులో కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇంకా బాగా వేపుకున్నాను. ఈ లోపల ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టుకున్నాను. ఇవి ఇది మసాలా వేగే లోపల చింతపండు నానుతుందని. ఈ మసాలా బాగా వేగింది. ఇది బాగా వేగిన తర్వాత వేయించుకొని పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసేసాను. ఇవి బాగా కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ కారం వేసాను. వేసి ఒక ఐదు సెకండ్లు అలా కలిపి పులుపు తీసుకున్న చింతపండు గుజ్జు, అలాగే ఒక కప్పు వాటర్ వేసాను. అది మిక్సీ జార్ని కడిగిన వాటరే వేసాను. అది ముక్కలు మునిగేంత వరకు కూడా వాటర్ వేసుకోండి. అంటే గ్రేవీ కర్రీలా ఉండాలి కదా, అందుకోసమే నేను వాటర్ కొంచెం ఎక్కువ వేసుకున్నాను. సారీ, వీడియో నేను ఒక హ్యాండ్తో పట్టుకుని ఒక హ్యాండ్తో తీయడం వల్ల సరిగ్గా రాలేదు. ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అంతే, దీన్ని కలుపుకొని మూత పెట్టుకొని కూరలోంచి ఆయిల్ మొత్తం బయటకు వచ్చే వరకు దగ్గరగా మగ్గే వరకు ఉంచుకోండి. చూడండి కూర ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్ట్గా ఉంటుంది. మసాలాలో పల్లీలు వేసాను కదా, అలాగే పచ్చి కొబ్బరి కూడా వేసాను.
దానివల్ల చాలా రుచిగా ఉంది. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మనం పాతకాలంలో అయితే కొత్తిమీర ఉండేది కాదు, ధనియాలతోనే మేనేజ్ చేసేవారు. సో మసాలాలో ధనియాలు వేసాం కాబట్టి కొత్తిమీర ఖచ్చితంగా ఉండాలని ఏం లేదు, జస్ట్ గార్నిషింగ్ కోసమే నేను వేసాను. చాలా రుచి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మసాలాలో ఆనియన్ వేసాను కాబట్టి వాటర్ పోయకుండానే మిక్సీ చేశాను. పాతకాలంలో అయితే రోల్లో ఆనియన్స్తో పాటుగానే రుబ్బేవారు. నేను అలాగే ట్రై చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కర్రీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.